రాత్రి నిద్రపోయే ముందు దిండు కింద వీటిని పెట్టండి. పీడకలలు రావు, అదృష్టం వరిస్తుంది. ఈ పరిహారాలను పాటించడం వలన అదృష్టం వరుస్తుంది. ఆనందంగా ఉండొచ్చు, సమస్యలన్నీ తొలగిపోతాయి. పైగా ఈ పరిహారాలు చాలా ఈజీ, కష్టం కూడా కాదు. నిద్రపోయేటప్పుడు దిండు కింద వీటిని ఉంచితే సరిపోతుంది. ఇక మీ బాధలన్నీ తొలగిపోతాయి. హ్యాపీగా ఉండడానికి వీలవుతుంది. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని అనుకుంటారు. అందుకోసం రకరకాల పరిహారాలను కూడా పాటిస్తారు. ఈ పరిహారాలను పాటించడం వలన అదృష్టం కూడా వరుస్తుంది. ఆనందంగా ఉండొచ్చు, సమస్యలన్నీ తొలగిపోతాయి. పైగా ఈ పరిహారాలు చాలా ఈజీ, కష్టం కూడా కాదు. నిద్రపోయేటప్పుడు దిండు కింద వీటిని ఉంచితే సరిపోతుంది. ఇక మీ బాధలన్నీ తొలగిపోతాయి. హ్యాపీగా ఉండడానికి వీలవుతుంది. రోజూ రాత్రి నిద్రపోయే ముందు దిండు కింద వీటిని పెట్టండి. ఇక ఆల్ హ్యాపీస్. ఒకటి పటిక. పటిక ప్రతికూల శక్తిని, దుష్టశక్తిని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. దిండు కింద ఒక వారం పాటు పటికను పెట్టండి. సానుకూల శక్తి పెరగడంతో పాటు పీడకలలు రావు. సంతోషంగా ఉండొచ్చు. పీడకలల భయం కూడా తొలగిపోతుంది. రెండు లవంగాలు. నిద్రపోయే ముందు దిండు కింద ఐదు, ఏడు లేదా తొమ్మిది లవంగాలను పెట్టండి. దీని వలన హాయిగా నిద్రపడుతుంది. ప్రతికూల శక్తి తొలగి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. మంచి ఆలోచనలు వస్తాయి. ఈ లవంగాలను ఉదయాన్నే నీటిలో పడేయండి. మూడు దాల్చిన చెక్క. దాల్చిన చెక్క సానుకూల శక్తిని, అదృష్టాన్ని తీసుకువస్తుంది. దాల్చిన చెక్కను పెట్టడం వలన నిద్ర కూడా బాగా పడుతుంది. ప్రతికూల శక్తి, భయం కూడా ఉండదు. నాలుగు నెమలీక. నెమలీకను దిండు కింద పెట్టి నిద్రపోతే ప్రేమ, సంతోషం పెరుగుతాయి. ప్రతికూల ఆలోచనలు రావు. అదృష్టం కూడా పెరుగుతుంది. ఐదు వెల్లుల్లి. వెల్లుల్లి సానుకూల ఆలోచనలు తీసుకువచ్చి ప్రతికూల ఆలోచనలను తగ్గిస్తుంది. అదృష్టం కూడా పెరుగుతుంది. నిద్రపోయే ముందు దిండు కింద వెల్లుల్లిని కూడా పెట్టడం మంచిది. ఆరు రూపాయి కాసు. ఒక రూపాయి కాసును నిద్రపోయే ముందు దిండు కింద పెట్టండి. అదృష్టం కలుగుతుంది. ఆర్థిక స్థిరత్వాన్ని పొందవచ్చు. ఏడు యాలకులు. యాలకులు మంచి నిద్రను పొందడానికి సహాయం చేస్తాయి. నెగటివ్ ఆలోచనలను తొలగించి సానుకూల ఆలోచనలను కలిగేలా చేస్తాయి. నిద్రపోయే ముందు యాలకులను ఉంచితే హాయిగా నిద్రపోవచ్చు. ఎనిమిది బిర్యానీ ఆకు. ఇది ప్రతికూల శక్తిని తొలగించి పీడకలలు రాకుండా చూస్తుంది. బిర్యానీ ఆకును నిద్రపోయే ముందు దిండు కింద పెట్టుకుంటే హాయిగా నిద్రపడుతుంది.
మంచి ఆలోచనలు వస్తాయి. తొమ్మిది తులసి ఆకులు. తులసి ఆకులను ఎంతో పవిత్రంగా భావిస్తారు. తులసి ఆకుల్లో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఈ ఆకుల నుంచి వచ్చే వాసన ఒత్తిడిని తగ్గిస్తుంది. హాయిగా నిద్రపట్టేలా చేస్తుంది. పీడకలలు కూడా రావు.